నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను వచ్చి ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. Yemmiganur లో ఉంది. ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో వచ్చి మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర ఈరమ్మ అనే పెద్ద ఆవిడ, 70 సంవత్సరాల వయసు పెద్దది ఆమెకి. ఆమెకి ఏమైందంటే కుడివైపు మక్కి ఎముక ఇరిగింది. మక్కి ఎముక ఇరిగినప్పుడు ఆమె బంధువులకి ఒకసారి నేను ఆపరేషన్ చేయడం వల్ల హాస్పిటల్ మీద నమ్మకం పెట్టుకుని, అంటే ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మీద నమ్మకం పెట్టుకుని మా దగ్గర రావడం జరిగింది. వాళ్ళ రాతో వస్తూ వస్తూనే మాకు ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేయండి అని చెప్పినారు. అంటే వాళ్ళు పెట్టిన నమ్మకానికి మేము ముందర పోతున్నాము. అట్లా ఆమెకు కుడివైపు మక్కి ఎముక ఇరిగినప్పుడు ఆమె మా దగ్గర వచ్చి అడ్మిట్ అయింది. ఆమెకు పరీక్షలన్నీ చేసినాము. పరీక్షలు చేసినాక రక్తం తక్కువ ఉంటే రక్తం ఎక్కించినాము. ఎక్కించేసి ఆమెను రెడీ చేసుకున్నాక ఆమెకు ఆపరేషన్ చేసినాం. నిన్న వచ్చి ఆపరేషన్ చేసినాము. పేషెంట్ వచ్చి బాగానే ఉంది. ఇట్లా ప్రజలందరికీ వచ్చి విజ్ఞప్తి ఏంటంటే, మన దాంట్లో ఇవన్నీ ఫెసిలిటీస్ మీరంతా ఉపయోగించుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sugur అండి. నా పేరు మల్లికార్జున. మా అమ్మ ఈరమ్మ, 70 ఏండ్ల వయసు. మా తల్లి కింద పడి మొక్కెముక ఇరిగిపోయింది. రఘు సార్ దగ్గరికి వచ్చినాము. ఆరోగ్యశ్రీ కార్డు కింద ఆపరేషన్ చేసినాడు. మాకు ఫ్రీగా బాగా అయింది. ఈ రఘు సారు చాలా ఆసుపత్రి బాగా పట్టించుకున్నాడు, బాగా చేసినాడు. మాకేం నయమైంది అని మేము రఘు సార్కి ధన్యవాదాలు.